హాయ్ ఫ్రెండ్స్, చూడండి వర్షాకాలం ఎట్లా ఉందో మొత్తం లొకేషన్. ఇక్కడ ఒక బావి ఉంది, చిన్న బావి. ఆ బావిలో చేద్దామని పోతున్నాం అనమాట షికారికి. పోతే తెలుస్తుంది దాంట్లో ఉన్నాయా లేదా అని చేపలు. వేసిన తర్వాత చూపిస్తా ఒకవేళ చేపలు ఉన్నాయా లేదా అని. హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే అరవై నెంబర్ది కొత్త వాళ్ళ ఫ్రెండ్స్. ఇప్పుడైతే బాయిలు వేస్తున్నాం, do or die లాగా. ఇవి వస్తే వస్తే లేకపోతే లేదు, ఎందుకంటే ఈ ఓలా ఈ చేపలు ఉన్నో లేదో తెలియదు తింటా. చూడండి ఫ్రెండ్స్, మూడు చేపలు అయితే వచ్చినాయి. క్లోజ్లో క్లోజ్లో చూపించి మళ్ళీ లాంగ్ చేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంత ఉన్నాయో మొన్న మీరు వేసి అలా పెద్ద పెద్ద చాలా పడతాయి. అలా ఫుట్బాల్ పైప్ ఆడింది,
ఆడ ఉంటుందా?
మెయిన్ మోటార్నే కదా అది.
పంపేం లేదుగా పంప.
లేదు లేదు, తక్కువ ఉంది లోతు. లోతు అయితే ఎక్కువ లేదు ఫ్రెండ్స్, కానీ జమ్ములు ఉంటాయి మొత్తం. నిదానంగా జమ్ములు కాంపౌండ్ అది పడ్డాయి చేపలు. నిలబడతురా వాటానే పడ్డాయి. నిన్న కనిపించానా నీకు? మారే రోడ్డురా.
సంచిలేదా?
చూపిరా మంచిగా గ్యాస్ కట్. ఎన్ని రోజులకు ఉండదు గడ్డి చేప. చూడండి ఫ్రెండ్స్, గడ్డి చేప చూడండి. ఆఫ్ జీ లాంగ్ నుంచి చూపి మంచిగా, నేను వేస్తాగా. లాంగ్ లాంగ్ నన్ను కూడా చూడు. ఆ కంచి ఇక్కడికి రాదు. తాడు అక్కడెక్కడ పోయింది?
ఎక్కడెక్కడ పోయిందో అది, ఎక్కడెక్కడ పోయిందా? బంద్ చేద్దా?
వేరే
అవేదినా?
నేనే చూపి ఇట్లా లాంగ్ అక్కడ.
ఇక్కడ నుంచి బాగా వస్తుంది.
అదే అదే ఒకటే ఒకటి వచ్చింది.
ఫ్రెండ్స్, కొంచెం ఉంటాయి. చెయ్యి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి. సో డ్యామ్ దగ్గరకు అయితే వచ్చినాం ఫ్రెండ్స్. చూడండి, చేప అయితే తీసుకొచ్చాను అనమాట. దీన్ని ఇప్పుడు మంచిగా, సో ఇది ఏమైందంటే గుడ్డు మొత్తం ఏరిగేసింది ఫ్రెండ్స్. సో గుడ్డు అయితే అయిపోయింది, దీని కడుపులో గుడ్డు లేదు ఇప్పుడు. సో మొత్తం ఎగ్ అయితే రిలీజ్ చేసేసింది అప్పుడే. దీనికి చూడండి ఇక్కడ సో కనిపిస్తుంది కదా, చూడండి హోల్ అయితే ఎంత పెద్దగా ఉందో. గుడ్డు మొత్తం నిన్న సాయంత్రము ఎప్పుడో యూజ్ చేసింది అనమాట, ఇది ప్రొడ్యూస్ చేసేసింది ఆల్రెడీ. సో గుడ్డు అయితే సో హ్యాచింగ్ అయితే తర్వాత. సో దీన్ని అయితే మొత్తం మంచిగా రాకి ఫ్రై అయితే చేద్దాం ఈ మెరుగును. దీనికైతే పొసిక అయితే చాలా ఈజీగా వస్తుంది, కాకపోతే చేప అయితే తొందరగా మెత్తగా అయితే ఇది అవుతుంది ఫ్రెండ్స్. సో తినడానికి అయితే మంచిగా ఉంటుంది టేస్ట్. క్లోజ్లకి క్లోజ్లో తీసి మళ్ళీ దూరం చేపనైతే నీట్గా చేసేసుకున్నాం అన్నమాట. చూడండి, దీనికి ఇప్పుడైతే కాట్లు పెట్టేద్దాం ఫ్రెండ్స్. మొత్తం కాట్లు అయితే పెట్టేసేయాలి. పేగుల నిండా మొత్తం జమ్మే ఉంది, ఏం లేదు. బర్రె తిన్నట్టు బర్రెలుగా మన బర్రె గొర్రెలుగా మేస్తే చూడండి అట్లా మేసినామంట. అందుకనే వీటిని ఎక్కువ సంతతి, వీటి సంతతి అంటే వీటి స్పీడ్ అనేది ఎక్కువ ఉంటుంది, పెరిగే పెరిగే విధానం అనేది ఎక్కువ ఉంటుంది. మొత్తం జమ్ముది ఎట్లా తిన్నావు అంటే అట్లా తినే. చూడండి ఫ్రెండ్స్, నీట్గా కార్లు అయితే పెట్టుకున్నాను. సో చేప అయితే ఇప్పుడు నీట్గా కడుగుదాం, మంచి తాట తీసుకుంది.
హాయ్ ఫ్రెండ్స్, చేప చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే దగ్గర ఏం కదా లేవు నువ్వు లేవు.
కానీ
చేపనైతే మొత్తం చీరేసినాం అనమాట, మొత్తం చీరేసినాం. దీనికైతే ఇప్పుడు మొత్తం కారం అయితే పట్టిద్దాం ఫ్రెండ్స్. ఆయిల్ కూడా తెచ్చిన. సో ఇది పెద్ద స్పెషల్ కారం అయితే ఏం కాదు. సో ఎల్లిపాయ కారం మంచిగా తెచ్చిన అనమాట, ఎక్కువ తెచ్చిన. చూడండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటే ఎల్లిపాయ కారం తెచ్చిన, అల్లం అల్లం ఏం లేదులే. దీంట్లో ఆయిల్ వేసి ఫస్ట్ మిక్సింగ్ చేద్దాం. ఎందుకంటే ఆయిల్ ఎందుకంటే బాగా పట్టుకుంటుంది అనమాట ఆయిల్, టేస్ట్ వస్తుంది చేప కూడా. దగ్గర దగ్గరకు వచ్చి చూపి మొత్తం చేప అదే రావాలి చూపి. చూడండి మొత్తం ఆయిల్ ముద్ద అయితే ఇట్లా అయితే తయారు చేసుకున్నాం చేపకు. ఆయిల్ కూడా పట్టిస్తే మంచిగా ఉంటుంది. ఇప్పుడైతే దీనికి చేపకైతే పట్టేయాలి ఫ్రెండ్స్. చూడండి ఇట్లా క్లోజ్ అది మంచిగా నీట్గా ఇట్లా పట్టించుకోవాలి. చూడండి ఇట్లా నీట్గా ఈ సందుల్లో నూకేస్తే ఉడికేటప్పుడు మంచిగా కలిసిపోతుంది అనమాట. దీనికి ఈపు కూడా చీరేద్దాం. ఇవాళ ఈ రేటు చూసుకుంటాం. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా మంచి ఇట్లా పట్టించేసేయాలి మొత్తం.
చూడరా
కారం సాలకొచ్చింది బాగా.
బంద్ చేద్దా జరుడే బంద్ చేద్దా.
చూడండి ఫ్రెండ్స్, ఇట్లా చుట్టాలి. ఇట్లా మొత్తం ప్యాక్ చేసి వైరింత ఎప్పడా బండికి. చూడండి ఫ్రెండ్స్, సిల్వర్ పేపర్లో అయితే చేపనైతే మొత్తం
ఇట్లా
పూర్తి చేసినాం అనమాట. చూడండి ఎట్లా అయిపోయిందో, బిగ్గర అయిపోయింది. చాలా ఇబ్బంది అయితే అయింది ఫ్రెండ్స్. మొత్తం సిల్వర్ పేపర్ ఇంకా స్ట్రాంగ్ ఉండాలి. ఈసారి సిటీకి పోయినప్పుడు స్ట్రాంగ్ తెద్దాం. చూడండి ఎంత మంచిగా అయిందో నీట్గా. సో దీన్ని ఏం చేయాలంటే మంచిగా మంట మంచి కట్టెలు పెట్టి ఒక్కటేసారి మంచిగా నిప్పుల మీద ఉడికేయాలన్నమాట. కదిలి ఎక్కువ కదిలిస్తే కూడా డ్యామేజ్ అయిపోయే అవకాశం ఉంటుంది. సిల్వర్ పేపర్ మొదలే పతలా కోటింగ్ పతలాగా ఉంది. లోపల ఆకులు పెట్టేసినాం ఫ్రెండ్స్, ఎందుకంటే ఆకులలో మంచిగా ఉడుకుతుంది, చేప కూడా టేస్ట్ వస్తుంది. అది సంగతి. సో నెక్స్ట్ అయితే మన మంట మంట కార్యక్రమం అయితే చూద్దాం ఫ్రెండ్స్. చూడండి ఎట్లా ఉందో మంట, మంచిగా టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఓకే మరి ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు దీన్ని మంట పైన పెట్టేస్తున్నా. సో మంచిగా కాలాలని పెడుతున్నా అనమాట. ఇట్లా నీట్గా పెట్టేస్తే బాగా కాలాలి ఫ్రెండ్స్. చూడండి ఇంకా అది మంట తగిలి ఆటోమేటిక్గా కాలుతుంది. ఇప్పుడైతే కట్టెలు తెచ్చి వేసే మార్గం అయితే చూద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మంటలా బాగా కాలుతుంది అనమాట. లొకేషన్ వచ్చేసి డ్యామ్ దగ్గర. సో మంచి లొకేషన్ అయితే నీట్గా క్లీన్గా ఉందన్నమాట. సో దీన్ని అయితే మంచిగా ఫ్రెష్గా కాలుస్తున్నాం, బాగా కాల్చి కాల్చి తినాలి లాస్ట్కు. కట్టెలు అయితే బాగా పైన వేస్తున్నాం, నిప్పుల మీద వేసేకు బాగా ఉడికిపోతుంది లోపలనే. హాయ్ ఫ్రెండ్స్, చూడండి చేప అయితే కాలిందనమాట. సో టేస్ట్ అయితే చేస్తున్నా, చూపి దగ్గర నుంచి ఇట్లా చూడండి. చేప అయితే ఇట్లా సిల్వర్ పేపర్లు అయితే మొత్తం రివీల్ చేసేసినాం, ఇప్పేసి. సో చేపను అయితే తింటున్నాం ఫ్రెండ్స్. సో నెంబర్ వన్ కాల్చింది కాలింది. మనం నార్మల్గా కాల్చుకొని తినడం కంటే ఇట్లా హండ్రెడ్ పర్సెంట్ టైం బెస్ట్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి లైక్ షేర్ సబ్స్క్రైబ్ బాయ్.